హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం కోలార్ మార్కెట్లో ఈ రోజు ఇప్పటివరకు జరిగినటువంటి కొన్ని మండీల్లో ఆక్షన్ ప్రకారం టాప్ రేట్లు ఏ విధంగా పడిందో తెలుసుకుందాం. ముందుగా మనం స్టాక్ సమాచారం మాట్లాడుకుంటే కనుక స్టాక్ అనేది యావరేజ్ స్టాక్ అనేది ఉందండి, ఎక్కువ స్టాక్ ఏమీ లేదు. ఇక రేట్ల విషయానికి వస్తే కనుక ఇప్పటి వరకు నాటికాయలు వంద రూపాయల నుండి ప్రారంభమై రెండు వందల అరవై రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. One hundred rupees to two hundred and sixty rupees. Kolar market ನಲ್ಲಿ ಈಗ ತನಕ ನಡೆದಂತ ಆಕ್ಷನ್ ಅಲ್ಲಿ ಎರಡು ಮೂರು ಮಂಡಿ ಮಾತ್ರ ಈಗ ತನಕ ಆಕ್ಷನ್ ಅನ್ನೋದು ಕಂಪ್ಲೀಟ್ ಆಗಿದೆ. ಟಾಪ್ ರೇಟ್ ನೋಡೋದಾದ್ರೆ ನೂರು ರೂಪಾಯಿಂದ ಹಿಡಿದು ಇನ್ನೂರ ಅರವತ್ತು ರೂಪಾಯಿ ತನಕ ಟಾಪ್ ರೇಟ್ ಅನ್ನೋದು ಹೋಗಿದೆ. ಕೋಲಾರ ಮಾರ್ಕೆಟಲ್ಲಿ ಇಪ್ಪತ್ತವರೆಗೂ ನಡೆದ ಆಕ್ಷನ್ நூறு ரூபாயில இருந்து இருநூத்தி அறுபது ரூபா వరకు టాప్ రేటు పోயிருக்குங்க. ఇక హైబ్రిడ్ విషయానికి వస్తే కనుక హైబ్రిడ్ అనేది వంద రూపాయల నుండి ప్రారంభమై మూడు వందల ముప్పై రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. One hundred rupees to three hundred and thirty rupees hybrid fifteen kilo boxes. ఇప్పటి వరకు కేవలం రెండు మూడు మండీల వరకు యాక్షన్ కంప్లీట్ అయిందండి. ఇంకా చాలా వరకు మండీల్లో యాక్షన్ జరగాల్సింది చూస్తాం. ఈ రెండు వందల అరవై అనేది మూడు వందలకు రీచ్ అవుతున్నాయి నాటికాయల్లో. అదేవిధంగా హైబ్రిడ్ లో మూడు వందల ముప్పై అనేది మూడు వందల యాభై నాలుగు వందలకు రీచ్ అవుతున్నాయి. వెయిట్ చేసి చూస్తాం. ఇది ఈ రోజు కోలార్ మార్కెట్ లో టమోటా రేట్లు. ఈ ఛానళ్ళు ఈ వీడియోలో ఉండేటువంటి సమాచారం మీకు నచ్చకపోతే దయచేసి నా ఛానళ్ళు అన్సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవద్దండి ప్లీజ్.